అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు ఒకే టికెట్ పైన రెండు సినిమాలు అన్నట్టు ఒకే ఆటలో రెండు గేమ్స్ని వాళ్ళు మీకు చూపెట్టడం జరుగుతుంది. సరి బేసి అని చెప్పేసి అని ఉంది. దీనికి టైం ఏం లేదు, ఏం లేదండి, డైస్ కానీ ఏం లేదు, ఓన్లీ కాయిన్స్ సరి బేసి. ఇట్లా కొంచెం వెడల్పుగా పరచాలండి, కుప్పగా కాకుండా ఇట్లా వెడల్పుగా పరిచేసి, ఇట్లా వెడల్పాటి పళ్ళెం తీసుకొని వెడల్పుగా పరిచేసి ఒకేసారి పట్టుకోవాలి. ఎన్ని వస్తే అన్ని చేతికి, అంతే. ఒక కుప్పలాగా పోసేయాలి. ఎందుకంటే కుప్పలా పోస్తే ఎక్కువ వచ్చేస్తాయండి కాయిన్స్. అట్లా కాకుండా బాగా పలచగా తీసుకొని ఒకేసారి చేతికి ఎంత వస్తే అంత కుప్పలా పోయాలన్నమాట. ఇంకింతే. ఇప్పుడు ఇందులో సరి అని సరి అని ఉంటే మీకు తెలుసు కదండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అట్లాంటివన్నీ సరి. అకౌంటింగ్ ఏంటో చూద్దాం. నలభై రెండు యాభై రెండు మూడు నలభై ఎనిమిది ఇరవై ఐదు పదకొండు రెండు ముప్పై ఆరు అరవై ఆరు నలభై మూడు ముప్పై రెండు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు ముప్పై నాలుగు నలభై ఒకటి ఎనభై తొమ్మిది. ఓకే, ఇందులో చూద్దామండి. బేస్కి కొంచెం ఎక్కువ పట్టుకున్నట్టున్నానండి, చాలా వచ్చినాయి కదా. నాలుగు సరి పదిహేడు ఎనభై నాలుగు ఇరవై ఒకటి యాభై ఒకటి ఇరవై ఏడు ఎనభై రెండు అరవై ఏడు అరవై రెండు ఎనభై ఆరు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది ఎనభై ఏడు పదిహేను డెబ్బై ఒకటి పన్నెండు. బేస్కి ఎక్కువ వచ్చినాయట్టున్నాయండి. అరవై ఐదు పదమూడు, వా సూపర్. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు పాయింట్లు అండి. ఎవరు హైయెస్ట్ వస్తే వాళ్ళు. ఆ విషయం మీకు తెలిసిందే కదండి. ఇంకో గేమ్ ఏంటో చూద్దాం. ఓకేనండి, ఇంకో గేమ్ ఏంటో చూద్దాము. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ఏదన్నా కిట్టి పెట్టుకున్నప్పుడు చాలా తొందరగా గేమ్స్ అయిపోవాలనుకోండి, అలాంటి టైంలో ఈ గేమ్ చాలా తొందరగా ఉపయోగపడుతుందండి. చాలా తొందరగా అయిపోతుంది. ఏం లేదు, హౌసీ కాయిన్స్ అన్నీ ఇలా తిప్పి పెట్టాలండి. ఇందులో రెండు చీట్లు రాశాను, సరి బేస్ అని వేయటమే. నేను తీసిన చీట్ ఏమిటో చూద్దాం. సరి సరి అని వచ్చింది కాబట్టి వీటిల్లో సరి అని అంకని ఎన్ని కాయిన్స్ లేపితే అన్ని. యాభై ఐదు బేస్ వచ్చింది కాబట్టి నాకు ఇంకో ఛాన్స్ ఉంది. నలభై ఐదు మళ్ళీ ఇది బేసే వచ్చింది. యాభై మూడు బేస్, అట్లా లక్ మీదేనమాట. ఇది బేసే అంటే ఇక్కడ నాలుగు పాయింట్లు వచ్చేసినట్టే నాకు. డెబ్బై తొమ్మిది ఇది బేసే. పదిహేను అబ్బా బాగా బేస్ వచ్చేస్తుంది. యాభై ఎనిమిది సరే వచ్చేసింది. చూసారా? అంటే ఇప్పుడు నాకు పాయింట్లు మూడు రెండు ఐదు ఆరు ఏడు పాయింట్లు అనమాట.
తొందరగా అయిపోతుంది గేమ్ అనేది. ఓకేనండి, ఏడు పాయింట్లు అంటే ఈ గేమ్కి ఈ గేమే, ఇందాక గేమ్కి పాయింట్లు ఇందాక గేమ్కే, ఇది ఏ గేమ్కి ఆ గేమే డిఫరెన్స్ అనమాట. దాని పాయింట్లు దానికే, ఆ గేమ్కి ఈ పాయింట్లు ఈ గేమ్కి అనమాట. ఓకేనండి, ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఇలా చిన్న చిన్న ఇంట్రెస్ట్ గేము, ఎగరకుండా చేయకుండా సింపుల్గా కూర్చొని ఆడుకునే గేమ్లు ఇలాంటివి చూడాలంటే మీరు నిత్య విద్యార్థి ఛానల్ని చూడాల్సిందే. ఓకేనండి, మరలా మరొక ఇంట్రెస్ట్ గేమ్తో మీ ముందుకు వస్తాను. Thank you.